మన చంద్రబాబు నాయుడు గారు మన తిరుపతిలో దెబ్బతిన్నప్పుడు 2 లక్షలు ఇచ్చారు. ఎవరు ఇంతవరకు ఇలాంటి పని ఎవరు చేయలే.
లేదు సార్, చాలా బాగా చూసుకున్నారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అదే, అందుకోసమే మీరు గుర్తుపెట్టుకోండి అమ్మా, ఏ ప్రభుత్వం, ఏ ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది.
చాలా బాగా చూసుకున్నారు.
2 లక్షలు ఊరికే కొద్ది చిన్న దెబ్బలు తగిలితేనే.
సార్, లేదు సార్, ప్రాణాలు కాదు సార్, ప్రాణం పోయి బతికినాను సార్.
అంటే సారే వచ్చారు ఇమీడియట్.
చాలా బాగుండలేదు నాకు. ఇది జరిగింది సార్. మళ్ళీ పోలే తిరుపతికి.
ఓకే.
నీ నెంబర్ ఇయ్యమ్మ.
బతికి వచ్చినా సార్, స్వామి బతికించాడు.
మిమ్మల్ని బతికించాడు.
ఇక్కడ వేసుకున్నానా, ఇవి టాటూలన్నీ ఇది వేసిండే గుండు అవన్నీ. పవన్ కళ్యాణ్ సార్ అయితే ఇది మొక్కుకున్నాడు సార్, స్వామి బతికిచ్చినాడమ్మా నేను. అన్ని వీడియోస్ ఉన్నాయి sir. Chandrababu Naidu sir 10 minutes ఉన్నారు నా దగ్గర. అవును సార్. దేవుడే బతికిచ్చినాడు సార్. డబ్బులు సార్ నాకు అడిగినారు.